Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. మీరందరూ కూడా బాగున్నారా? మీ కొరకు మా ప్రతి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు సమీపంలో ఉన్న, మీరు దూర ప్రాంతంలో ఉన్న మా ప్రతి ప్రార్థనలో మీరున్నారు అన్న ధైర్యంతో మీరుండమని మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనము. అక్కడ రాస్తున్నాడు, ఎగిరే పక్షులను చూడండి, అవి నాటవు, కోత కోయవు, కొట్లలో ధాన్యము కూడబెట్టుకోవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే ఎంతో విలువైన వారు కారా అనే మాటలు మనం గమనిస్తే మన దేవుడు మనలను పోషిస్తున్నాడు. పోషించే దేవుడుగా కనబడుతున్నాడు. ఆయన మనుషులను పోషిస్తున్నాడు. మనల్నే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవిని కూడా ఆయన గుప్పెళ్ళు విప్పి ఏ జీవికి ఏ ఆహారం కావాలి, ఎంత పరిణామంలో కావాలి అని ఆలోచిస్తున్నాడు. సహజంగా మనము ఇళ్లలో పెంచుకునే పక్షులు కానీ జంతువులు కానీ తగిన సమయంలో వాటికి మనం ఆహారం ఇస్తాము. మరి అడవులలో ఉన్నటువంటి కోటాను కోట్ల పక్షులు, కోటాను కోట్ల జంతువులు, ప్రాకే పురుగులు, సముద్రములో ఉండే జలచరాలు, మరి ఏ మనిషి వాటికి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు? కనుక వాటి గురించి కూడా ఆయన ఆలోచిస్తున్నాడు. అక్కడ వ్రాస్తాడు, వాటి కోసమే ఆయన ఆలోచిస్తున్నప్పుడు వీటన్నిటిలో కూడా పక్షులలో కానీ జంతువులలో కానీ నీటిలో ఉండే జలచరాలు కానీ అడవిలో ఉండే జంతువులు కానీ వాటన్నిటికంటే శ్రేష్టమైన వాడు భూమి మీద మానవుడు. వాటి కోసమే ఆయన ఆలోచిస్తుంటే మీకోసం ఆలోచించడా? ఈ ఉదయకాలం మందు దేవుడు మాటలు వింటున్న మీరు, దేవుడు మా గురించి ఆలోచిస్తున్నాడు, అసలు మా ఫ్యామిలీకి ఏం కావాలో ఆయనకు తెలుసా అని మీరు గనక అనుకుంటే ఈ మాటలు మీ కొరకే బైబిల్లో వ్రాయబడిన మాటలు. ఒక చీమ గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. చీమకి ఏం ఆహారం కావాలి? గింజలు కావాలి.
ఆ గింజలు దేవుడే చీమకు ఆహారం అనుగ్రహిస్తున్నాడు కదా. చీమకు కావలసిన ఆహారము చీమని ఇచ్చి దానిని అలాగునే చీమను పోషిస్తున్నాడు. దోమను కూడా దృష్టిలో పెట్టుకున్నాడే. దోమకి విత్తనాలు కాదు, దోమకి గింజలు కాదు, దోమకి రక్తం కావాలి. మన రక్తాన్ని ఇచ్చి దోమను పోషిస్తున్నాడే. దోమలు కూడా ఆయన విడిచిపెట్టలేదు. పక్షులు ఉన్నాయి, వాటికి విత్తనాలు ఇచ్చి పోషిస్తున్నాడు. చీమకు గింజలిచ్చి పోషిస్తున్నాడు, పక్షికి విత్తనాలు ఇచ్చి పోషిస్తున్నాడు, దోమకేమో మన రక్తం ఇచ్చి పోషిస్తున్నాడు. సముద్రంలో ఉండే తిమింగలాలు సామాన్యమైన ఆహారం కాదు దానికి. ఇంచుమించుగా 2 బండ్ల ఆహారం, 2 బళ్ళు ఆహారం కావాలి దానికి. ఒక్క తిమింగలానికే 2 బళ్ళు ఆహారం ఇస్తే ప్రపంచంలో ఉన్న సముద్రాలలో ఉన్న తిమింగలాలకి ఎంత ఆహారం కావాలి? ఆలోచిస్తే ఆలోచనకు అందట్లేదు కదా. మరి ప్రతి దినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఈ ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న జీవరాశుల్ని, మనుషులని ఆయన పోషిస్తున్నాడు. అలాంటప్పుడు నీ గురించి నీవెందుకు ఆందోళన చెందుతున్నావు? వాటిని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మానవుడిని ప్రత్యేకంగా దేవుడు నిర్మాణం చేశాడు కదా. మరి మానవుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు ఆయన? ఏం కావాలి? ఆహారం కావాలా? వస్త్రాలు కావాలా? ఇల్లు కావాలా? అవన్నీ ఆలోచిస్తున్నాడు కదా. కనుక దేవుని సన్నిధిలో మనం అడగటం తప్పు లేదు. ఆయన మన అక్కర్లన్నీ తీరుస్తాడు. అక్కర్లు అంటే మనకేం కావాలో మన అవసరాలు, మన ఆశలు కాదు ఆయన తీర్చేది. ఆశలు అంటే వేరు, మరలా మన అక్కర్లు అనగా తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, త్రాగడానికి నీరు, ఉండడానికి ఇల్లు, ఇవన్నీ కూడా ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఇస్రాయేలీలు అరణ్యంలో 40 ఏళ్ళు ప్రయాణం చేశారు. ఈ 40 ఏళ్ళు ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? స్త్రీలుకి వంటగదులు లేవు కదా ఆ రోజు. వాళ్ళు ప్రయాణంలో ఉన్నారు, ఒక దేశం నుండి ఒక దేశానికి వస్తున్నారు. మరి ఈ 40 సంవత్సరాలు ఎలా పోషించబడ్డారు? 25-30 లక్షల మంది అంటే ప్రతి ఉదయము కూడా దేవుడు ఆకాశం తెరిచి వారికి మన్నానిచ్చి దేవుడు వారిని పోషించాడు.
నిజంగా ఎంత అద్భుతకరమైన విషయం. 40 సంవత్సరాల పాటు వాళ్ళు వంటగదిలోకి వెళ్ళలేదు. ఆడవాళ్ళు వాళ్ళు సరుకులు తెచ్చుకోలేదు. ప్రతి ఉదయం ఆకాశంలో నుండి దేవుడు మన్నానిచ్చి 30 లక్షల మందిని పోషించాడు. చాలా అద్భుతకరమైన విషయం. ప్రియ దేవుని బిడలారా, ఏలియాని 3 ఏళ్లు కరువు కాలంలో దేవుడు పోషించలేదా? సారేపతి విధవరాలని ఆవిడని భయంకరమైన కరువుల్లో దేవుడు పోషించలేదా? మీరెందుకు ఆందోళన చెందుతున్నారు? దాదాపు కరోనా టైంలో 8-9 నెలలు ఎవరు ఉద్యోగాలకి, పనులకి, వ్యాపారాలకి అసలు బయట ప్రపంచంతోనే పొత్తు లేదు కదా. ఆ టైంలో ఎలా పోషించబడ్డం ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించండి. నిల్వ ఆదాయం లేదు చాలా కుటుంబాలలో, కానీ ఎలా పోషించబడ్డారు? నిజంగా దేవుడే మనల్ని పోషించాడు. అది జ్ఞాపకం చేసుకుంటే దేవుని స్తుతించక మానలేము. దాదాపు 8-9 నెలలు అద్దులు కానీ, కుటుంబ పోషణ కానీ, రూపాయి ఆదాయం లేకుండా దేవుడిని ఎరిగిన బిడ్డలు ఎంతోమంది సాక్ష్యాలు ఇచ్చారు కదా. కనుక ఈరోజు నీ కోసమైన ఆలోచిస్తున్నాడు. నువ్వు ఆలోచించి ఏమీ చేయలేవు. నీ కోసమైన ఆలోచిస్తున్నాడు. ఒక చీమ కోసం ఆలోచించే దేవుడు, ఒక దోమ కోసం ఆలోచించే దేవుడు, ఒక పక్షి కోసం ఆలోచించే దేవుడు, తిమింగలాల కోసం ఆలోచించే దేవుడు మనుషుల కోసం ఆలోచించడా? ఆ మనుషులలో కూడా మరి మనము ప్రత్యేకించబడిన వారు, దేవుడి మీద ఆనుకున్నవాడు, ఆయన్ని అడిగేవాళ్ళం. కనుక ఇంకెలాగును విడిచిపెడతాడు ఆయన? కనుక ఆకాశ పక్షులే అవి విత్తనాలు వేయటం లేదు, నీరు పెట్టటం లేదు, కోత కోయటం లేదు, కొట్లలో ధాన్యాన్ని దాచుకోవటం లేదు, రేపు ఎలా పోషించబడాలో వాటికి నిరీక్షణ లేదు. అయినా దేవుడు వాటిని అలా పోషిస్తుంటే మనకు అన్నీ కలగజేసిన వాడు మనల్ని ఎందుకు పోషించడు? మన కోసం ఎందుకు ఆలోచించడు? ఆ ధైర్యంతో దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ప్రతి ఫ్యామిలీకి ఏ సమయంలో ఏం కావాలో, ప్రతి వ్యక్తికి ఏ సమయంలో ఏం కావాలో అన్నీ కూడా అనుగ్రహించి ఆయన సమృద్ధిగా పోషించి నడిపించి ఆస్వాదించే దేవుడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాలమందు పక్షుల కంటే, జంతువుల కంటే, చీమల కంటే, దోమల కంటే కూడా మానవుడు శ్రేష్టమైన వాడు. ఆ మానవుడిని ఏ సమయానికి ఏది కావాలో మీరు ఆలోచిస్తున్నారు. అది మేము గమనించక ఏదో మా కోసం మేము ఏదో సాధించేట్లుగా ఆలోచించి మేము విచారపడుతున్నాం, కృంగిపోతున్నాం. మా గురించి ఆలోచించేది మీరు. మీరు ఆలోచిస్తే మా కుటుంబాలు, మా బ్రతుకులు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. కనుక ప్రతి వ్యక్తి కోసం, ప్రతి కుటుంబం కోసం ఈ ఉదయకాలం ముందు ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రభువా, మీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలో వారి బిడ్డలకు వివాహం కావాలి. మీరు ప్రభువా వాళ్ళకంటే కూడా, తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ఆలోచించే దేవుడివి, మంచి చేసే దేవుడివి. అలాగే వారి కుటుంబాలలో సంతానం కావాలి, అది మీకు తెలుసు నాయన. వారికి ఏ సమయంలో సంతానం ఇవ్వాలో మీరు ఎరిగిన దేవుడివి. వారి బిడ్డల చదువుల విషయంలో కానీ, వాళ్ళ బిడ్డల ఉద్యోగాల విషయంలో కానీ, దగ్గర ఉన్న మీ బిడ్డలు అలాగే దూర ప్రాంతములలో చదువుల కోసం అలాగే ఉద్యోగాల కోసం వెళ్ళిన బిడ్డలని జ్ఞాపకం చేసుకొని వారికి తగిన సమయమందు ఉద్యోగాలు ఇచ్చి ప్రభువా మంచిగా వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు వింటున్నవారు, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారికి వ్యక్తిగతంగా ఎవరికి ఏది అవసరమో వారి కుటుంబాలలో అది అనుగ్రహించి ఈ దినము ప్రత్యేకమైన దీవెనతో నింపి, అలాగే ఈరోజు పెళ్లి రోజులుగా, పుట్టినరోజులుగా, ఆత్మీయ పుట్టినరోజులుగా చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని మీ దీవెన మీ ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఉదయకాలమందు వందనాలు. God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక.